ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. మనలను విడిచిపోనివి ఈ లోకములో మనకు కలిగి ఉన్నవి కొంతకాలం తర్వాత మనలను విడిచిపోవచ్చు. ఉదాహరణకు మనకున్న అందము, మనకున్న ఆస్తి, మనకున్న బంధువులు, మనకున్న బంధాలు మనలను విడిచిపోవచ్చు. అయితే దేవుని యందు విశ్వాసముంచిన మనకు ఎల్లప్పుడూ మనతో ఉండేవి కొన్ని ఉన్నాయి. వాటిలో మొదటిది దేవుని కృప. కీర్తన 66:20లో దావీదు భక్తుడు దేవునిని గూర్చి ఇట్లు సాక్ష్యమిస్తున్నాడు: దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. దేవుని చేత ఏర్పరచబడిన దావీదు సమూయేలుచే మొదటి సమూయేలు గ్రంథం 16 అధ్యాయము 13వ వచనములో ఇశ్రాయేలీలకు రాజుగా అభిషేకించబడ్డాడు. అభిషేకము పొందిన తరువాత దావీదుకు అనేక కష్టాలొచ్చాయి. అయితే దేవుడు తన అభిషక్తుణ్ణి విడిచిపెట్టడు అనుటకు దావీదు ఒక గొప్ప ఉదాహరణగా ఉన్నాడు. అతడు గొల్యాతును చంపి ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల నుండి రక్షించిన తరువాత అతనిని గూర్చి ఇశ్రాయేలు స్త్రీలు పాడిన పాట సౌలుకు అసూయను కలిగిస్తే, అసూయను బట్టి దావీదును చంపాలని అనుకొని దావీదును తరుముతూ ఉన్నాడు. అయితే తరమబడుతున్న పరిస్థితుల్లో కూడా దావీదును దేవుడు విడిచిపెట్టలేదు. ప్రియులారా, ఈ లోకములో మన స్థితి లోకం దృష్టిలో అంత గొప్పదిగా ఉండకపోవచ్చు. దేవుడు నిన్ను ఏర్పరచుకున్న తరువాత ఆయన నిన్ను విడిచిపెట్టడు. దావీదు యొద్ద నుండి దేవుడు తన కృపను తొలగింపలేదు అని మనం మూలవాక్యములో చదువుకున్నాం. అంటే దేవుడు తాను ఏర్పరచుకున్న వారికి తన కృపను దూరము చేయడు అనే విషయాన్ని వీక్షకులు గ్రహించాలి. కోయంబత్తూరులో నివసించే ఒక దైవ సేవకుని కుటుంబమును నిర్మూలం చేయటానికి ఒక రౌడీ గుంపు భయంకరమైన ఆయుధాలతో వారి మీదకి వచ్చారంట. ఆ సమయంలో ఆ రౌడీలను అడ్డుకునేవారు ఎవరూ లేరు. ఆ సేవకుని కుటుంబము భయభ్రాంతులై ఇంటిలోనే ప్రార్థన చేసుకుంటున్నారు. గ్రామస్తులు ఆ దృశ్యాన్ని చూస్తున్నారు కానీ ఎవరు ఆ సేవకుని కుటుంబాన్ని రక్షించటానికి ముందుకు రాలేదు. ఇంతలో ఆ సేవకుని కుమార్తె కీర్తన 63:3లో ఉన్న నీ కృప జీవము కంటే ఉత్తమము అనే పాటను ఆత్మవశురాలై పాడటం ప్రారంభించింది. అంతవరకు ఎక్కడున్నాయో తెలియదండి. ఆ ప్రాంతములోని ఊరకుక్కలన్నీ గుంపుగా రౌడీలపై పడి మొరుగుతూ వారిని తరిమి కొట్టాయి. ప్రియులారా, దేవుని కృప తాను ఏర్పరచుకున్న బిడ్డలను విడువదు. దావీదును సౌలు చంపటానికి ప్రతిరోజు వెతికాడని బైబిల్ చెప్తుంది. మొదటి సమూయేలు గ్రంథం 23 అధ్యాయము 14వ వచనం. అయితే దావీదు అరణ్యములోని కొండ స్థలముల యందును జీపు అను అరణ్యమున ఒక పర్వతమునందును నివాసము చేయుచుండెను. సౌలు అనుదినము అతని వెదకినను దేవుడు సౌలు చేతికి అతని నప్పగించలేదు. ప్రియులారా, దేవుని కృప దావీదును తొలగిపోలేదు గనుకనే దావీదు సౌలు చేతికి చిక్కలేదు. ఈ రోజు మనం కూడా దేవుని కృప చేత ఆవరించబడ్డాం. దేవుడు తన కృపను మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తున్నాడు గనుక దేవుని బిడ్డలమైన మనము ఒంటరి వాళ్ళం కాదు. ఒకవేళ లోకము నీకు వ్యతిరేకమై ఉండొచ్చు, మనుషులు నీకు వ్యతిరేకమై ఉండొచ్చు, చీకటి శక్తులు నిన్ను వెంటాడి తరుముతూ ఉండవచ్చు. కానీ దేవుడు తన బిడ్డలకు తన కృపను దూరం చేయడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, దేవుని కృపను నమ్మండి. దేవుడు కంటి రెప్పలా నిన్ను కాపాడతాడు గనుక విశ్వాసముతో మీ జీవితాన్ని కొనసాగించండి. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. నీవు నీ కృపను మాకు దూరం చెయ్యవు అనే విషయాన్ని మేము ఈరోజు విన్నాం గనుక వినిన వీక్షకులందరూ నీ కృపను నమ్మి నిశ్చింతగా జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.